స్టేజ్కి వచ్చాం సార్. ఇండియాలో number 1 manufacturing company fan ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ ఆల్ మేజర్ బ్రాండ్స్. ఏ కంపెనీ అయినా ఇండియాలో ఫ్యాన్లు చేయాలంటే మొత్తం మేమే చేస్తాము. కొత్తగా కాన్సెప్ట్ ఇండియాలో first time energy saving fans. అంటే ఈ పాత ఫ్యాను ఒక ఫ్యాను 75 వాట్స్ తీసుకుంటుంది. నేను డెవలప్ చేసిన ఫ్యాను 28 వాట్స్. అంటే ఒక ఫ్యాన్ కన్జంప్షన్కి ఇప్పుడు 4 ఫ్యాన్లు తిరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా లాస్ట్ టైం మీరు కూడా లాంచ్ చేశారు ESSL పెద్ద ప్రాజెక్టు. మీరు ఏదైతే నేను ఇఫ్మా మీటింగ్లో, ఆల్ ఇండియా ఫెడరేషన్ మీటింగ్లో ఫ్యాన్ నేషన్లో పవర్ ఒక్క యూనిట్ పవర్ సేవ్ చేస్తే అది ఎనర్జీ సేవింగ్ అని అదే సేమ్ మీరు అదే లాస్ట్ మీటింగ్లో మీరు అదే చెప్పారు. వరల్డ్ వైడ్ ఎక్స్పోర్ట్ అంటే ఇండియాలోనే కాదు, త్రూ అవుట్ వరల్డ్ మొత్తం ఎక్స్పోర్ట్ చేయాలనే concept BLDC concept. BLDC concept only first time in India. మేము ఒక్కలమే ఉన్నాము. తర్వాత చాలా కంపెనీలు చేస్తున్నాయి కానీ వాటేజ్ ఎక్కువ, అంటే వాళ్ళు మినిమం 35 వాట్స్ తీసుకుంటారు.